నమస్తే, Ragachandra ఛానల్ అండి. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. అందరు బాగున్నారా? రండి మా ఇంటికి, అందరూ వినాయక చవితి చేసుకుందాము. నేను వినాయక చవితి ముందు రోజే ఈ విధంగా పైపుల్ని పాలవెల్లి పెట్టి అలంకరించడానికి 4 కుండీల, నా దగ్గర 2 కుండీలు ఉన్నాయండి. 2 బాక్సులలో ఇలా పైపులు పెట్టి ఇసుక వేసి పెట్టేసుకున్నానండి. బాగా స్టాండర్డ్గా. నీళ్ళు ఎందుకు పోయడం అంటే ఇసుక గట్టిపడి ఆ పైపులు కదలకుండా ఉంటాయని అలా వేసి పెట్టేసినాను అనమాట. పైపులన్నీ ఒకే లెవెల్లో లేవండి. ఒకటి ఎత్తు పొడుగ్గా ఉన్నాయి. వేరే దానికి ఎందుకైనా పనికొస్తుందని నేను సమంగా కట్ చేయలేదండి. వాటి కరెక్టు లెంగ్త్లో ఆ స్క్రూలు బిగించేసుకొని ఆ కొక్కీలు అవి పెట్టుకున్నానండి వీలుగా ఉండడానికి. ఇలాంటివన్నీ మనం ముందు రోజు రాత్రే చేసుకుని పెట్టుకేసుకోవాలండి. లేకపోతే అదే రోజు చేయాలంటే కష్టం అవుతుంది కదా. అందుకని ముందు రోజే ఇవన్నీ ఏర్పాటు చేసుకుంటున్నాను అన్నమాట. ఇలా పైపులన్నీ ఏర్పాటు చేసేసుకున్నాను. తర్వాత వినాయకుడికి పత్రి చాలా ఇష్టం కదండి. షాపులకు బయటికి పోయి బజారుకు పోయి మామిడి ఆకులు, దర్భ, చెరుకు, అలాగే అరటి పిలకలు అవి, పత్రి పూలు అన్నీ తీసుకొచ్చినారు. నేను మా వీధి చివరికి వెళ్తేనండి అక్కడ జిల్లేడు చెట్లు, ఉమ్మెత్త చెట్లు, గన్నేరు చెట్లు, అలాగే రకరకాలు స్వామికి కావాల్సిన చాలా వరకు ఉంటాయండి. నేను చాలా వరకు 21 పత్రులు తీయకున్నా సాధ్యమైనంత వరకు ఎక్కువగా పత్రుల్ని సంపాదించుకొని ఆ వినాయకుడి పూజ చేసుకుంటానండి. చూడండి, గరిక, అలాగే వరి కంకులు, మామిడికాయలు, ఎలక్కాయలు, పొత్తులు, అది పువ్వులు అన్నీ, వాక్కాయలు అన్నీ కూడా తెచ్చిపెట్టేసినారండి. అన్నీ ఏర్పరచుకున్నారు. ఇవన్నీ తీసి పెట్టిన తర్వాత ఇంకా పూల దండలు. ఈ పండగలప్పుడు భయంకరమైన రేటు ఉంటాయండి పూలకు. ఈ పూల దండలు కూడా కుట్టుకోవాలి. కుట్టేశానండి. ఒకటి తురుకు చామంతులేమో గుమ్మానికి తోరణాలు, మధ్యనేమో వినాయక స్వామికి, అలాగే గరికమాల తోమాలలాగా కట్టేసుకున్నానండి. ఇవన్నీ అలాగే పాలవెల్లి శుభ్రంగా కడిగేసి పసుపు కుంకుమ బొట్లు పెట్టుకునేసాను అన్నమాట. ఈ పనులన్నీ అయిపోయేసరికి రాత్రి 11:30 అయిపోయింది. మామూలుగానే మేము పడుకునేది లేట్ నైట్ అండి. ఇంకా మా వారు షాప్ నుంచి వచ్చేసరికి లేట్ అవుతుంది కాబట్టి పడుకునేది లేటే. ఈ టయానికి ఈ పనులు అయినాయండి. మరి ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇంకా మరుసటి రోజు వినాయక చవితి అలంకరణే లేట్ అవుతుందండి. పూజ అర్ధగంట అయితే అలంకరణ 3-4 గంటలు పడుతుందన్నమాట. ఇంకా ఇది మా ఇంటి ముందర తులసి కోట. మా ఇంటి ముందర ఎక్కువ జాగా లేదండి. తులసి కోట పెట్టుకుంటే సరిపోదని చిన్న కుంప.
చంద్ర ఛానల్ అండి. వినాయక చవితి శుభాకాంక్షలు. మీరందరూ మా ఇంటికి వినాయక చవితికి రండి తప్పకుండా. ఇప్పుడు అయ్యిందండి అంత అలంకరణ అంతా, రండి చూపిస్తాను.
ఇట్లా వచ్చి ఇంకా చూపి. ఇదిగోండి మా దేవుడు. అలంకరణకే పూజ కంటే ఎక్కువ టైం అలంకరణే తీసుకుంటాం. అయ్యో, మ్యూట్లో పెట్టుకో. మేము చేసుకున్న వంటలు చూడండి. వడలు, సుగీలు, చిత్రాన్నము, ఇదిగోండి గుగ్గుళ్ళు, రైసు, పాయసం, ఇది పప్పు, ఇదిగోండి ఉల్లగడ్డ కుర్మా, ఇది అంతే. అక్షంతలు కలిపేసా. కొన్ని పూలు ఎత్తుకో పూజకు. ఇవి ఇంట్లో ఎత్తి పెట్టేసుకుంటా. ఇవి ఇప్పుడు పూజకు. తామర రెక్కలు ఆడ రెండు బయట తీసి పెట్టేసి పూజకు. ఇవి అక్షంతలు కొంచెం తీసి పెడతా. సమర్పయామి. అక్షంతలు వేయమ్మ. రాజితం బ్రహ్మసూత్రం చ కాంచనం చోత్తరీయకం గృహాణ సర్వధర్మజ్ఞ భక్తానామిష్ట దాయక శ్రీవరసిద్ధి వినాయక స్వామినే నమః. యజ్ఞోపవీతం సమర్పయామి. అక్షంతలు గంధం చందనాగరు కర్పూర కస్తూరి కుంకుమాన్విత్వం విలేపనం సురశ్రేష్ఠ ప్రీత్యర్థం గృహ ప్రతిగృహ్యతాం శ్రీవరసిద్ధి వినాయక స్వామినే నమః. దివ్య శ్రీ చందనం సమర్పయామి. చల్ ఇలా చల్. అక్షతాన్ రెండు అక్షంతలు చేత పట్టుకోండి. నాకు రెండు అక్షతాన్ ధవళాన్
అక్షతాన్ ధవళాన్ దివ్యాన్ శాలీయాన్ తండులాన్ శుభాన్ హరిద్రా కుంకుమోపేతాన్ గృహాణ పరమానంద ఈశపుత్ర నమోస్తుతే. శ్రీవరసిద్ధి వినాయక స్వామినే నమః. అలంకరణార్థం అక్షతాన్ సమర్పయామి. సుగంధ పత్రాన్ని సంగృహాణ నమోస్తుతే శ్రీవరసిద్ధి వినాయక స్వామినే నమః. పూజాం పుష్పాన్ని సమర్పయామి. బృహతి పత్రం సమర్పయామి. ఓం ఉమాపుత్రాయ నమః. బిల్వపత్రం సమర్పయామి. బిల్వం మాత్రం ఉండాలి, వేయండి. బిల్వపత్రం సమర్పయామి. ఓం గజానన నమః. దుర్వాయుగ్మం సమర్పయామి. రెండు గరికెలు వేయండి, గరికెలు తీసి వేయండి. మరి మరీ ఆకులు లేనట్టు ఒక్కొక్క.
ఇలా నేను పూజ చేస్తూ మంత్రాలు చదువుతూ ఉంటే మా కోడలు, మా కొడుకు చెప్పినట్టు చక్కగా పూజ చేస్తూ వచ్చారండి. పిల్లలు కొద్దిసేపు కూర్చున్నారు, ఎక్కువసేపు ఏడ కూర్చుంటారండి, వాళ్ళకి బోరు కదా. పెద్దవాళ్ళే కూర్చోలేరు పూజల దగ్గర కొద్దిసేపు కూర్చోమంటే. వాళ్ళేమో వెళ్ళిపోయినారు ఆడుకోవడానికని. ఇలా ఇంకా తర్వాత నా పూజ అంతా అయిపోయినాక ఆఖరణ వినాయక స్వామి వ్రత కథ చదువుకున్నాం మొత్తం. మీకు ఎవరికైనా కావాలన్నా అన్నీ కూడా నేను చక్కగా పూజా విధానంతో సహా చేసి చూపిస్తానండి. ఇప్పుడు సింపుల్గానే ఇల్లంతా పూజ పూర్తి అయిపోయిందండి. తర్వాత స్వామివారికి మంగళహారతులు చెప్తూ అలాగే కర్పూర హారతి, మంగళహారతి ఇచ్చేసాము. అంతా పూజ అంతా అయిపోయింది. తర్వాత మా మనవరాలందరికీ తీర్థం ఇచ్చేసింది. నేను మహానైవేద్యాన్ని కొద్దిగా కలిపి అన్ని రకాలు కలిపేసి తలా ఒక ముద్ద పెట్టేశాము. తర్వాత భోజనాలు అయిపోయినాయి. ఈ విధంగా మా ఇంట వినాయక వ్రతము చక్కగా జరిగిందండి, మంచిగా జరిగింది. మీరు కూడా మీ ఇళ్ళల్లో ఇలాగే వినాయక వ్రతం చేసేసుకొని ఆ వినాయకుడి యొక్క కృపా కటాక్షాలు ప్రతి ఒక్కరూ పొందాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ ఇవ్వండి. మీరు పూజా విధానం మొత్తం పెట్టమంటే కూడా నేను ప్రతి ఒక్క వ్రతం యొక్క పూజా విధానాన్ని కూడా నేను పెడతానండి. Okay, thank you.